బాస్ అనేది ఒక దేవుడిచ్చిన వరం అన్న. ఎందుకంటే దేవుడైనా కూడా ప్రత్యక్షమై వరం ఇస్తాడో లేదో తెలియదు, కానీ నాగార్జున గారు అయితే ప్రత్యక్షమై సామాన్యులకు కానీ సెలబ్రిటీస్ కానీ మీరు ఈ గేమ్ ఆడండి, మీకు 1 కోటి రూపాయలు ఇస్తా అంటున్నాడు. ఇంతకంటే దేవుడు ఎవరు ఉంటారన్న? నాకు తెలిసి నాగార్జున గారు సారీ అండి, నాగార్జున గారు
నాగార్జున గాడు.
సారీ సారీ, మిస్టేక్ అయింది.
ఒక దేవుని రూపంలో ఉన్న మనిషి అండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది కూడా కోటి రూపాయలు ఈ గేమ్ ఆడి అయితే గెలవడం జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 కూడా సామాన్యులకైతే అవకాశం ఇచ్చారు. ఈసారి కూడా
సామాన్యులు అంటే ఎవరండి?
సామాన్యులు అంటే అందరు వస్తారండి. కాకపోతే ఏంటంటే అందరినీ ఒకటి చెప్పేది వినండి,
ఒక సుమన్ శెట్టి సామాన్యుడా?
ఆయన సామాన్యుని కింద రాలే కదా.
ఒకటి చెప్పేది వినండి, ఒకటి చెప్పేది వినండి, ఒకటి చెప్పేది వినండి. సామాన్యులు అంటే అందరు వస్తారు. ఈ 4.5 కోట్ల 5 కోట్ల జనాభాను అందరు తీసుకోపోలేం కదండి. గేమ్ అంటే కొంతమంది లిమిటెడ్ పీపుల్సే ఉంటారు. సో అందులో కొంతమందిని స్పెషల్ గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో సెలెక్ట్ చేశారు. సో ఏది ఉన్నప్పటికీ బిగ్ బాస్ అయితే చాలా బాగా అయితే నడుస్తుందండి.
అంటే
ఇప్పుడు
బిగ్ బాస్ హౌస్ ఎన్నున్నాయి?
ఇప్పుడు కామన్ మ్యాన్ కింద సెలెక్ట్ అయిన వాళ్ళందరూ జెన్యున్ గా సెలెక్ట్ అయ్యారనుకోవచ్చా?
గుండంకులు బాగా ఆడుతున్నాడా?
ఆ.
సెలక్షన్ అనేది అయితే జెన్యున్ గా జరగలేదని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే నా ఉద్దేశంలో నా ఫ్రెండ్ అయితే మల్టీ స్టార్ మన్మథరాజా సెలెక్ట్ చేయాలని అనుకున్నా. ఎందుకంటే పాపం ఆయన హైదరాబాద్ మొత్తం కూడా ధర్నాలు చేస్తారు.
అన్నా, ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఎవరు బాగా ఆడుతున్నారన్నా?
ఆ.
ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో?
హైదరాబాద్ చుట్టూ మొత్తం కూడా పాపం ఆయన ధర్నాలు రాస్తారు అన్ని చేసి
గుండంకుల గురించి చెప్పన్న, గుండంకుల గురించి.
అన్ని ఓవర్ యాక్షన్ అన్న, మొత్తం ఓవర్ బిల్డప్ తప్పించి ఏం లేదు. చాలా మంది అయితే బాగానే ఆడుతున్నారు మీరు అన్నట్టు కంటెస్టెంట్స్. దమ్ము శ్రీజ దుమ్ము లేపుతుందన్న, రీతు చౌదరి గారు కూడా బాగా ఆడుతున్నారు.
అసలు బిగ్ బాస్ చూసి ఏం నేర్చుకోవాలి పబ్లిక్?
దమ్ము శ్రీజ దుమ్ము లేపుతుందన్న.
అన్నా, అవన్నీ ఏదో చెప్పాలనుకుంటున్నా.
కాకపోతే నాకు నచ్చిన కంటెస్ట్ ఎవరు అన్నారంటే రీతు చౌదరి అన్న, చాలా బాగా ఆడుతున్నారు.
తప్పియాలే, అదే చెప్పిస్తే. సార్, బిగ్ బాస్ షో చూసి ఏం నేర్చుకోవాలి యువత?
గేమ్ గేమ్ లాగా చూడాలన్న, ఏం నేర్చుకోనికి ఉండదు, అన్ని గేమ్స్ ఉంటాయన్న.
అది ఏం గేమ్ ఉన్నది? ఒక కబడ్డీయా, ఒక ఖోఖోనా, లేకపోతే ఒక రన్నింగా? ఏంది ఆ గేమ్?
లుక్స్.